గోదావరిఖని విద్యానగర్లోని గీతాంజలి పాఠశాలలో శుక్రవారం ముందస్తు సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఉత్సవాలలో భాగంగా విద్యార్థులకు ముగ్గుల పోటీలు నిర్వహించగా మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేలా విద్యార్థులు ఉత్సాహంగా ముగ్గులను వేశారు. అనంతరం చదువులో నిమగ్నమై ఉండే విద్యార్థులకు ఈ పోటీలు ఉత్సాహాన్ని, ఆహ్లాదాన్ని కలిగించాయి. సంక్రాంతి పర్వదిన ప్రత్యేకత పట్ల అవగాహనను కూడా పెంపొందించాయి. అనంతరం పలువురు విద్యార్థులు ప్రదర్శించినటువంటి హరిదాసు వేషధారణతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ విశేషంగా అలరించాయి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పాఠశాల ప్రధానోపాధ్యాయులు కంది రవీందర్ రెడ్డి మాట్లాడుతూ సంక్రాంతి పండుగ ప్రాధాన్యతను వివరించారు.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. నన్ను మరవని చూపులెన్నెన్నో, నన్ను నడిపిన దారులెన్నెన్నో, నన్ను మలచిన ఊరు ఎన్నెన్నో గురుతులనిచ్చినదే.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
ముగ్గు మీద కాలు వెయ్యగానే రయ్యమంటూ కయ్యమన్న ఆడపిల్ల ముక్కు మీదకొచ్చే కోపం.
భోగిమంట ముందు నిల్చొనుంది చల్లగాలి ఒంటినే వెచ్చగా తాకుతోంది తంబురాలతో.
చిడత పాడిందంట డోలు సన్నాయంట, పెద్ద పండగొచ్చెనో అంటూ ముస్తాబు అయ్యింది చూడరా ఊరు ఇచ్చట.
గంగిరెద్దులాటలో
ఇంటి గడప ఉంది స్వాగతించడానికి, వీధి అరుగు ఉంది మాట కలపడానికి, రచ్చబండ ఉంది తీర్పు చెప్పడానికి, ఊరు ఉంది చింత దేనికి.
ముందస్తుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగలు మన సంస్కృతి సాంప్రదాయాలకు నిలువుటద్దం. ప్రతి భారతీయుడు ఈ పండుగలను ఎంతో విశిష్టంగా చక్కగా జరుపుకుంటారు. సంక్రాంతి పండగ అంటేనే చాలా విశిష్టమైన పండుగ. ముఖ్యంగా రైతులు ఎంతో కష్టపడి పండించిన పంట ఈ సంక్రాంతి పండుగ రోజు వరకు ఇంటికి చేరుకుంటుంది. సో ఆ పంట ధాన్యం చూసిన రైతు మోములో ఆనందం మెరుస్తుంది. సో అందరూ కూడా ఎంతో కష్టపడి పనిచేసినటువంటి రైతులు, తర్వాత కూలీ నాలి అందరూ కూడా ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఎంతో ఆనందంతో, ఎంతో ఉత్సాహంతో ఈ పండుగను 3 రోజులు జరుపుకుంటారు. భోగి, కనుమ, సంక్రాంతి పండుగ అంటూ 3 రోజులు ఎంతో విశిష్టంగా పిండి వంటలు చేసుకుంటూ చక్కగా ఇంటిల్లిపాది అందరూ కూడా కుటుంబ సభ్యులతో చక్కగా ఆనందంగా జరుపుకునే పండుగ సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి పండుగ గురించి అందరికీ తెలిసినదే. ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టుకోవడము, హరిదాసులు, గంగిరెద్దు వాళ్ళు దాదాపుగా అందరూ కూడా ఈ పండుగలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఈ పండుగ సందర్భంగా గీతాంజలి పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులు రంగవల్లుల కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది. ఇందులో విద్యార్థులందరూ ఎంతో చక్కగా వివిధ రకాల రంగులతో సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా చక్కగా రంగులు వేసి ముగ్గుల పోటీలో, అలాగే పోషకులు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నారు.
ఈ ఉత్సవాలలో పాఠశాల ఉపాధ్యాయులతో పాటు పోషకులు, అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.